హాయ్, హలో, నమస్తే. మీడియాలో, సోషల్ మీడియాలో ప్రస్తుతం యువనటుడు Raj Tarun ట్రెండింగ్ టాపిక్గా మారాడు. కారణమేంటో ఈ పాటికే మీకు తెలిసే ఉంటుంది. ఒక యువతితో ప్రేమ, మరో యువనటితో చనువు, ఆ ఇద్దరి మధ్య తగువు. ఫలితంగా ఇన్నేళ్లుగా ఎంతో కష్టపడి సంపాదించుకున్న హీరో ఇమేజ్కు డ్యామేజ్. సింపుల్గా మూడు ముక్కల్లో చెప్పాలంటే ఇది జరిగింది. మీడియాకు ఇలాంటి ఒక వివాదం కంటపడితే కోతికి కొబ్బరి చెప్పు దొరికినట్టేగా. Raj Tarunపై సదరు యువతి ఫిర్యాదు చేసినప్పటి నుంచి ప్రతి న్యూస్ ఛానల్లో ఇదే హాట్ టాపిక్. Raj Tarun ఇంటర్వ్యూలు, ఫిర్యాదు చేసిన యువతితో ఇంటర్వ్యూలు, ఆ యువనటితో మాట్లాడేందుకు ప్రయత్నించడం, మీడియాకు, మీడియాలో రిపోర్టర్లకు ఇంకా అదే పని అయిపోయింది. ఇక సోషల్ మీడియాలో అయితే Raj Tarunపై సర్కాస్టిక్ వేలో మీమ్స్ వైరల్ అవుతున్న పరిస్థితి. ఇందులో మీడియాను, సోషల్ మీడియాను తప్పుపట్టడానికి ఏం లేదు. ఎవరి పొట్ట తిప్పలు వాళ్ళవి. జనాలు కూడా ఎగబడి చూస్తున్నారు. లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి, ఆదాయం వస్తుంది. Raj Tarun టాపిక్ కాసులు కురిపిస్తుంటే సీరియస్ టాపిక్స్పై మీడియా ఎందుకు ఫోకస్ చేస్తుంది? అందుకే దొరికిన అవకాశాన్ని ఫుల్గా వాడేసుకుంటుంది. మా ఛానల్తో సహా యూట్యూబ్ ఛానల్స్ అన్నిటిది అదే దారి. Raj Tarun గురించి మీడియాలో ప్రసారమైన వార్తలను చూశాక, ఆ యువతి కంప్లైంట్ కాపీ క్షుణ్ణంగా చదివాక ఒక విషయం మాత్రం స్పష్టంగా అర్థమైంది. జీవితంలో పెళ్లి చేసుకోనని చాలా ఇంటర్వ్యూల్లో Raj Tarun చెప్పాడు. పెళ్లిపై అలాంటి అభిప్రాయం ఉన్న వ్యక్తితో ఫిర్యాదు చేసిన యువతి 11 ఏళ్లుగా ఒకే ఇంట్లో ఉంటూ సహజీవనం చేయడం ఏంటో, ఆ యువతితో ఇన్నేళ్లుగా ఉంటున్న విషయం తెలిసి కూడా Raj Tarunను తల్లిదండ్రులు మందలించకపోవడం ఏంటో, Raj Tarun తల్లిదండ్రుల ప్రస్తావన తీసుకురావడానికి కారణం లేకపోలేదు. పెళ్లిపై తనకు ఉన్న అభిప్రాయం ఏంటో పేరెంట్స్కు తెలుసని, పెళ్లి గురించి కొన్నాళ్లు తన తల్లి ఒత్తిడి చేసిందని ఒక ఇంటర్వ్యూలో Raj Tarunే స్వయంగా చెప్పాడు. కొన్నాళ్ల తర్వాత పెళ్లి విషయంలో తన నిర్ణయం అర్థమైపోయి తల్లి అడగడం కూడా మానేసిందన్నాడు. తన తండ్రికి తాను పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా ఇబ్బందేం లేదని Raj Tarun చెప్పాడు. సో Raj Tarun పెళ్లి విషయంలో అతనికి అతని తల్లిదండ్రులకు ఉన్న క్లారిటీ ఇది. ఇదంతా Raj Tarun అతని కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగత విషయం. కానీ పెళ్లిపై ఇలాంటి అభిప్రాయం ఉన్న కొడుకు ఒక యువతితో కొన్నేళ్ల నుంచి ఉంటున్నప్పుడు మందలించాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేని కొడుకు ఒక యువతితో కొన్నేళ్ల నుంచి ఉంటున్నాడని తెలిసి కూడా హెచ్చరించకపోవడం ముమ్మాటికి తప్పే. Raj Tarun ఆమెతో కలిసి ఉంటున్న విషయం అతని తల్లిదండ్రులకు కూడా తెలిసిన విషయం కొన్ని ఫోటోలు చూసినప్పుడు అర్థమైంది. Raj Tarun తల్లిదండ్రులు మాత్రమే కాదు, ఆ యువతి కుటుంబం కూడా కూతురికి ఈ పరిస్థితి రావడానికి కారణంగా చెప్పక తప్పదు. 10 ఏళ్ల నుంచి కూతురు ఒక అబ్బాయితో సహజీవనం చేస్తుంటే ఆ యువతి తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? కూతురి భవిష్యత్తుపై బాధ్యత లేకుండా ఉన్నారని భావించవచ్చా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానం లేదు. మీడియా కూడా ఈ తరహాలో కనీస ఆలోచన చేయదు. ఎంతసేపు Raj Tarun, Lavanya, Malvi Malhotra, Mastan Sai ఈ నలుగురు చుట్టే కథలల్లేస్తున్నారు, కథనాలు ప్రసారం చేస్తున్నారు. వాళ్ళకి జరుగుతున్న డ్యామేజ్ ఏంటో వాళ్ళకి అర్థం కాక జరగాల్సిన డ్యామేజ్ ఆల్రెడీ జరిగిపోయిందిగా, కొత్తగా ఏం జరుగుతుందిలే అని భావిస్తూ Raj Tarun, Lavanya ఇంటర్వ్యూలు ఇచ్చేస్తున్నారు. ఇదంతా చూస్తుంటే ఎన్నో కలలతో ఆశలతో సిటీ బాట పడుతున్న, సినీ ఇండస్ట్రీ వైపు అడుగులేస్తున్న యువతి యువకుల భవిష్యత్తుపై ఆందోళన కలుగుతుంది. ఈ వివాదంలో ఇరుక్కున్నాడు కాబట్టి raj tarun గురించి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. కానీ అతను కూడా సినీ రంగంపై ప్యాషన్తో హైదరాబాద్ వచ్చిన వాడే, కృష్ణానగర్ కష్టాలను చవిచూసిన వాడే. 52 షార్ట్ ఫిల్మ్స్లో యాక్ట్ చేసిన Raj Tarunకు సినీ పరిశ్రమలో దర్శకుడిగా ఎదగాలనే కోరిక విపరీతంగా ఉండేది. వైజాగ్ కుర్రాడైన Raj Tarun story screenplay directed by Raj Tarun అని వెండి తెరపై చూసుకుని మురిసిపోవాలని భాగ్యనగరం బాట పట్టాడు. అతను కోరుకున్న రంగం వైపే అడుగులేసినప్పటికీ దర్శకుడు కావాలనుకుని Raj Tarun ఆకాంక్షిస్తే కళామ తల్లి అతనికి నటుడిగా అవకాశం ఇచ్చింది. అయినప్పటికీ మూవీ మేకింగ్లో పార్ట్ అవ్వాలని తొలి సినిమా ఉయ్యాల జంపాలకు స్క్రీన్ ప్లే డైలాగ్స్ను Raj Tarunే అందించాడు. ఈ సినిమా సక్సెస్ కావడంతో డైరెక్టర్ అవ్వాలనుకున్న తన డ్రీమ్ను Raj Tarun టెంపరీగా పక్కన పెట్టేశాడు. హీరోగా వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుంటూ ముందుకెళ్లాడు. సినిమా చూపిస్తామామ కూడా ప్రేక్షకులకు మంచి వినోదాన్ని పంచడం, కుమారి 21F కుర్రకారుకు విపరీతంగా నచ్చడంతో Raj Tarunకు హీరోగా కంఫర్టబుల్ లగ్జరీ లైఫ్ లీడ్ చేసే ఛాన్స్ దక్కింది. ఆ తర్వాత చాలా సినిమాలు చేసినా ఆశించిన రీతిలో సక్సెస్ దక్కలేదు. Tiragabadara Saami సినిమా అయినా వర్కౌట్ అవుతుందని Raj Tarun ఆశలు పెట్టుకుంటే అదే సినిమా హీరోయిన్తో ఎఫ్ఐఆర్ టాక్తో ఇమేజ్ డ్యామేజ్. జనాలు పెద్దగా పట్టించుకొని ఈ సినిమాకు పబ్లిసిటీ అయితే దొరికింది. కానీ Raj Tarun Malvi Malhotra on screen romance చూసేందుకు ప్రేక్షకులు ఎగబడి థియేటర్లకు వెళ్తారనుకుంటే మాత్రం పొరపాటే. ఈ మధ్య సినిమా ప్రమోషన్స్ కొత్త పుందులు తొక్కుతున్న తరుణంలో ఇదంతా ఈ ముగ్గురు కలిసి చేసిన పబ్లిసిస్ట్ అంటే అయితే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఒక యువతి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరీ ఫిర్యాదు చేసే వరకు రావడం వల్ల పబ్లిసిస్ట్ అంటే అయి ఉండదులే అనిపిస్తుంది. Raj Tarun కానీ Lavanya కానీ Malvi Malhotra కానీ ముగ్గురికి సరిగ్గా 35 ఏళ్ళు కూడా నిండలేదు. జీవితంలో ఇంకా ఎన్నో చూడాలి, సాధించాలి. అలాంటి వ్యక్తులు ఇలా పోలీస్ స్టేషన్ మెట్లెక్కడం, మీడియాకెక్కి రచ్చ చేసుకోవటం స్వయంకృతాపరాధమే. సోషల్ మీడియా ఇంతగా యాక్టివ్ అయిన ఈ తరుణంలో ఇలాంటి వార్తలు వైరల్ అయితే ఎంత పెద్ద తోపు యాక్టర్ అయినా దుకాణం కట్టేసుకోవాల్సిందే. ఇదేదో యాంకర్ ప్రదీప్లా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసో, షణ్ముఖ్ జస్వంత్లా డ్రగ్స్ కేసో కాదు. కొన్నాళ్ళు మాట్లాడుకుని వదిలేస్తారులే, ఆ తర్వాత మన పని మనం చేసుకోవచ్చులే అనుకోవడానికి. అమ్మాయితో సహజీవనం చేసిన కేసు, ఇద్దరు అమ్మాయిలు ఇన్వాల్వ్ అయి ఉన్న పోలీస్ కేసు, పక్కింటి కుర్రాడు chandoo sai పరిస్థితి ఏమైంది? సినీ రంగంలో యాక్టర్ అవ్వాలని కలలు కని సిటీకి వచ్చిన అతనిపై ఒక యువతి రేప్ చేసి మోసం చేశాడని కేసు పెట్టడంతో జైలు జీవితం గడపాల్సి వచ్చింది. సినీ రంగంలో యాక్టర్ అయి రాణించాలని భావించిన chandoo sai ఆశలన్నీ ఆవిరైపోయాయి. కాకపోతే Raj Tarun విషయంలో మాత్రం సినిమాలో మాదిరిగా కొంచెం డ్రామా ఎక్కువగా ఉంది. 11 ఏళ్లుగా ఒకే ఇంట్లో ఉంటున్నామని చెప్పుకుంటూ ఒకరి పరువు ఒకరు పోటీపడి మరీ బజారుకి ఈడ్చుకుంటున్నారు. Raj Tarunకు Malvi Malhotraతో ఎఫ్ఐఆర్ ఉందని Lavanya, Lavanyaకు మస్తాన్ సాయి అనే మరొకరితో సంబంధం ఉందని Raj Tarun ఒకరిపై ఒకరు బట్టకాల్చి మీదేసుకుంటున్నారు. కాకపోతే ఆ మంటల్లో మీడియా చలి కాచుకుంటుందన్న విషయాన్ని గుర్తించలేకపోతున్నారు. ఇలాంటి విషయాల్లో తప్పు ఆమెదే లేదా అతనిదే అని వన్ సైడెడ్గా తేల్చి చెప్పడం చాలా కష్టం. పెళ్లి కాకుండా ఒకే ఇంట్లో అన్ని సంవత్సరాలుగా ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు, ఒకే ఇంట్లో ఉన్నప్పుడు తప్పు ఒకరిదే ఎలా అవుతుంది? పైగా Raj Tarunపై ఆ యువతి ఫిర్యాదు చేసింది కానీ ఇప్పటికీ అతనితో కలిసి ఉండాలని కోరుకుంటున్నట్టు చెప్తుంది. అలా అనుకునే అమ్మాయి ఇలా తన పరువు తీయాలనుకోదు అనేది Raj Tarun వాదన. ఎవరి వాదన ఎలా ఉన్నా ఒకటి మాత్రం నిజం, కెరీర్ను, ప్యాషన్ను వెతుక్కుంటూ సిటీల బాట పడుతున్న యువతీ యువకులపై తల్లిదండ్రులు ఓ కన్నేసి ఉంచడం మేలు. యువతీ యువకులు కూడా వ్యామోహాల మోజులో పడి కన్నవాళ్లు పెట్టుకున్న ఆశలను చిదిమేయకుండా బాధ్యతగా ఉంటే జనం నోళ్లలో నానకుండా ఉంటారు. ఎందుకంటే Raj Tarun hero, Malvi Malhotra heroine, ఇప్పటికే ఎంతో కొంత వెనకేసుకునే ఉంటారు. కానీ కెరీర్ వెతుక్కుంటూ సిటీకి వచ్చే యువతి యువకులు అంత రిచ్ కాదు. అందువల్ల పెళ్లికి ముందే సహజీవనం అనే పేరుతో ఒకే ఇంట్లో కలిసి ఉండటం, విషయం బయట తెలిసాక తప్పు చేసిన ఫీల్తో తలదించుకోవడం ఎవరికీ అంత మంచిది కాదు. అలా కలిసి ఉండే వాళ్ళకే కాదు, కన్నవాళ్లకు కూడా. ఓవరాల్గా Raj Tarun ఎపిసోడ్లో యూత్ గుర్తుంచుకోవాల్సిన గుణపాఠం అయితే ఇది. పోపోవే పెద్ద చెప్పొచ్చో, ఎలా ఉండాలో మా తెలుసులే అని ఈ వీడియో చూసిన యూత్ ఫీల్ అవుతారా? All the best. ఇక Raj Tarun గురించి అంటారా, 2012 నుంచి Lavanya తో పరిచయం, 2014 మే 11 నుంచి ఒకే ఇంట్లో సహజీవనం, 11 ఏళ్లుగా అదే ఇంట్లో కలిసి ఉన్నారు. మానసికంగా శారీరకంగా దగ్గరయ్యామని ఆ యువతే కంప్లైంట్లో రాసింది. Tiragabadara saami సినిమా షూటింగ్ నుంచి హీరోయిన్తో Raj Tarun ఎఫ్ఐఆర్ నడుపుతున్నాడని, తనను పట్టించుకోవడం లేదని చెప్పింది. ఆమె కోసం ఇతను ముంబై వెళుతుండేవాడని, Raj Tarun కోసం ఆమె హైదరాబాద్ వస్తుండేదని Lavanya అంటుంది. మధ్యలో మస్తాన్ సాయి పేరు వినిపిస్తుంది. డ్రగ్స్ కేసులో 43 రోజులు Lavanya జైల్లో ఉందని Raj Tarun చెప్తున్నాడు. సిటీకి వచ్చినప్పుడు Lavanya సాయం చేసిందని, ఆ కృతజ్ఞతాభావంతోనే ఆమెను ఇంట్లో ఉండనిచ్చానని అంటున్నాడు. Lavanya కు చాలా డబ్బులు ఇచ్చానని, డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ఇదంతా చేస్తుందనేది Raj Tarun వాదన. వ్యవహారం చూస్తుంటే అంత తొందరగా అయితే తెమిలేలా అనిపించడం లేదు. పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళిందిగా. ఈ కేసులో నిజానిజాలు నిగ్గుతేల్చడంలో పోలీసులు ఏ విధంగా ముందుకెళ్తారో చూడాలి. ఎవరి వాదనలో నిజముందో తేలేదాకా మీడియాకు పండగ, జనాలకు ఈ వ్యవహారం శుద్ధ దండగ. ఇదండి Raj Tarun వివాదంపై మా Boxoffice Politics channel ముక్కుసూటి విశ్లేషణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా Boxoffice Politics ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.